Hello! Welcome back to my channel Priyakarthik Official. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఎక్కడికబ్బా ప్రియ బయలుదేరుతుంది అనుకుంటున్నారా? మళ్ళీ ఆహ్, శ్రీకాళహస్తి వెళ్తున్నాం అనమాట. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము శ్రీకాళహస్తి వెళ్ళాలని చెప్పి. సో వెళ్ళాలి వెళ్ళాలి అనుకొని ఆ టైం ఇప్పుడు వచ్చిందనమాట. ఇంకా ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాల్సిందే కదా టైం వచ్చినప్పుడు. అండ్ ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఇంకా అపోలోలో ఇంకా చిన్న బాబుకి వైప్స్ అయిపోయాయన్నమాట. ఇంకా వైప్స్ తీసుకోవడానికి ఇంకా ఇక్కడ అపోలోలో తీసుకుంటున్నాము. ఇంకా వెళ్తూ ఇంకా తీసుకొని ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఇంకా పార్కింగ్ చేసుకుంటున్నారు మా హస్బెండ్. ఇంకా బైక్ ఇంకా లోపల పెట్టేసి ఇంకా వాళ్ళు ఇచ్చిన టికెట్ ఇస్తారు కదా, మనం బైక్ పార్కింగ్ది మన నంబర్ అవన్నీ ఇంకా తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. సో ఇంకా ఇక్కడ బస్ స్టాండ్లో ఇంకా వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా ఏసీ బ బస్ వస్తుంది అని చెప్పారు మా హస్బెండ్. ఇంకా ఏసీ బస్సులో వెళ్దాము, ఇంకా చిన్నోడు ఉన్నాడు కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ దీపు ఇంకా వచ్చినాంచి ఇంకా షాప్స్ అవన్నీ చూసి ఇంకా అవి కావాలి ఇవి కావాలి అని అడుగుతూనే ఉన్నాడు. ఇంకా చిన్నోడు ఇప్పుడే జస్ట్ అట్లా పడుకున్నాడు. ఇంకా మా దీపు ఇంకా ఏదో లేస్ అవి తెచ్చుకున్నాడు. ఇంకా మా హస్బెండ్కి నాకు ఇంకా కాఫీ ఇద్దరం తెచ్చుకున్నాము, తాగుతున్నాము. ఇంకా మా హస్బెండ్ ఇంకా అదేదో వీడియో చూస్తున్నారు ఇక్కడ. ఇంకా టైమింగ్స్ ఎన్ని గంటలకి ఏసీ బస్సెస్ అవి అని చెప్పి ఇంకా అదే మీకు చూపించమని చెప్పాను. ఇంకా కాఫీ తాగేసే కొద్దిసేపటికి ఇంకా బస్సు వచ్చిందన్నమాట. ఇంకా బస్ ఎక్కేసి ఇంకా మా మదర్కి ఇంకా
బ్యాగ్ పైన పెట్టా. ఎందుకంటే ఇలా కింద సిట్టు, పైన బ్యాగ్.
సో ఇంకా కొద్దిసేపు తర్వాత ఇంకా బస్సు స్టార్ట్ అయిందన్నమాట. ఇంకా మా దీపు ఇంకా కొద్దిసేపు బాగా అల్లరి చేశాడు. ఇంకా అవి ఇవి తింటూ ఇంకా అక్కడ స్నాక్స్ తీసుకున్నాడు. ఇంకా తర్వాత ఇంకోసేపు అయినాక పడుకున్నాడు.
నేను మా వీడియో తీస్తున్నా. బాయ్. అదే.
వదులు.
బ్యాంక్ ట్రైన్లో అది కాదు, అవన్నీ పంపిస్తున్నా.
ఇంకా దీపు పడుకొని లేచాడు. ఇంకా విండో దగ్గర కూర్చోబెట్టాను. ఇంకా అన్నీ చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇది ఒంటిమిట్ట అన్నమాట, కోదండరామస్వామి టెంపుల్. ఆహ్, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంకా అది ఇంకా టెంపుల్ వచ్చింటే మీకు ఇంకా అంతా చూపిస్తున్నాను.
మేము ఇంతకుముందు హాస్పిటల్ ఉన్నాము. చిన్న అవన్నీ పంపించినాం కదా, మళ్ళీ ఎందుకు పోలే మనము
ఆడికి
హైదరాబాద్కి?
మళ్ళా పోదాం.
మళ్ళీ నా యశోద హాస్పిటల్కి,
నీ కొడుకు యశోద హాస్పిటల్కి
యశోద హాస్పిటల్కి మామగారు పోదాం.
పోదాం. ఈ
సో ఇంకా ఇక్కడ బస్సు స్టాప్ చేశారన్నమాట మధ్యలో. ఇంకా ఇక్కడ కాఫీ తాగుతున్నాము. కాఫీ కోసమే ఇంకా ఇక్కడ స్టాప్ చేశారు. ఇంకా మా హస్బెండ్ ఇంకా దీపుని బయటికి పిలుచుకొని వెళ్ళి ఇంకా అక్కడ మిల్క్ తాపిస్తూ ఉన్నారు.
ఉండు, ఏం తెచ్చుకున్నావు?
ఇది కావాలనుకుని ఇది తెచ్చుకున్నా. నేను
సో ఇంకా తిరుపతిలో దిగేసి ఇంకా శ్రీకాళహస్తికి ఇంకొక బస్సు ఎక్కామన్నమాట. ఇంకా అదే ఇంకా ఇక్కడ వీడియో తీస్తున్నాం. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది, నైన్ నైన్ థర్టీ అయిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా దగ్గరలో ఉన్నాము. ఇంకా అప్పుడు ఇంకా మీకు వీడియో తీసి ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా మా దీపు అల్లరి చేసి చేసి ఇంకా సైలెంట్ కూర్చొని ఉన్నాడు.
సో, ఇంక ఇక్కడ శ్రీకాళహస్తికి ఇంకా వచ్చేసామనమాట. అది ఇంకా ఎదురుగా టెంపుల్ ఉంది. ఇంకా మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడు వెళ్ళి ఇంకా రూమ్ తీసుకొని ఇంకా రూమ్‌లో ఫ్రెష్ అప్ అవుదామని ఇంకా వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ అప్పటికే టెన్, టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మేము రీచ్ అయ్యేతలకి. ఇంకా ఫస్ట్ ఇంకా డిన్నర్ అట్లా చేసేసి ఇంకా లైట్‌గా ఇంకా రూమ్‌లోకి వెళ్దాం అనుకుంటున్నాము. సో, ఇంక ఇక్కడ ఫస్ట్ ఇంకా డిన్నర్ చేయడానికొచ్చాము. ఇంకా నేను మీల్స్ తీసుకున్నాను. ఇంకా దీపు కోసము. ఏమంటే ఇంకా దీపు రైస్ తింటాడు కదా! ఇంకా టిఫిన్స్ అట్లా తినడు. ఇంకా అప్పటికే టెన్, టెన్ థర్టీ అయిపోతుంది. అన్నీ అయిపోయాయని చెప్పారు. ఇంకా దోశ మా హస్బెండ్ దోశ తీసుకున్నారు. ఇంకా తినేసి ఇంకా ఇక్కడ రూమ్లోకి వెళ్దామని చెప్పి ఇంకా ఇక్కడ రూమ్స్ చూస్తున్నాము. ఫస్ట్ ఇంకా ఒకటి ఇక్కడ చూసాం కానీ ఇదంతా బాగాలేదనమాట. నాకు అసలు నచ్చలేదు. ఇంకొకటి ఏంటంటే ఓకే పర్లేదు ఉంది. కానీ రూమ్స్ అంత అవైలబుల్‌గా లేవని చెప్పి ఇంకా వేరే రూమ్స్‌కి చూడడానికి ఇంకా వేరే రూమ్‌కి మా హస్బెండ్ వెళ్ళి వచ్చారు. ఇంకా ఈ రూమ్ ఇక్కడ బాగుందని చెప్పారు.
హాయ్, ఇప్పుడే రూమ్కి వచ్చాము. ఇందాక డిన్నర్ చేసేసి ఫ్రెష్ అప్ కూడా అయిపోయాము. నేను, దీపు, చిన్న బాబు అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. మా హస్బెండ్ కూడా రిలాక్స్గా ఉంది. ఇందాక మీకు చూపించిన హోటల్ ఏంటంటే అక్కడ ఫెసిలిటీస్ లేవు అండ్ కొన్ని రూమ్ కూడా సరిగా లేదని చెప్పేసి ఇంకా వేరేది తీసుకున్నాం అనమాట. అందుకే మీకు ఇది చూపించలేదు, జస్ట్ రూమ్ టూర్ చేసి చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. మా చిన్నవాడు చూడండి ఎట్లా చేస్తున్నాడో. రూమ్ టూర్ చూపిస్తాను చూడండి.
చూసారు కదా రూమ్ టూర్. అండ్ రేపటి వీడియోలో నేను టెంపుల్ అంతా చూపిస్తాను. టెంపుల్ ఇంకా పూజ అవన్నీ మీకు కంటిన్యూ చేస్తాను. ఈ వీడియోలో చూస్తుండండి, కంటిన్యూ చేస్తాను వ్లాగ్. Hi, good morning. నేను ఫ్రెష్ అప్ అయిపోయాను, చిన్నోడు ఫ్రెష్ అప్ అయిపోయాను. కాఫీ తెచ్చుకున్నాము. ఇంకా వీళ్ళిద్దరు ఇంకా ఫ్రెష్ అవుతున్నారు. చూడు వెదర్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ లొకేషన్ తెలుసా. వెదర్ కూల్గా ఉంది.
నాకు గుల్గండి.
ఇట్లా గ్రీనరీ ఇట్లా బ్యూటిఫుల్గా ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఇంకా మార్నింగ్ దేవుడి పాటలు వింటూ కాఫీ తాగుతున్నాను. వీడియో కంటిన్యూ చేస్తాను, బాయ్.
పోయింది
హాయ్.
పోయింది చూస్తుంది.
టెంపుల్కి వెళ్తున్నాం.
నువ్వు
అజుడు అది వచ్చింది
చూ
వచ్చేసింది.
కింద ఉంది. ఓపెన్ చేసుకో.
పాప నువ్వు లోపల
రా.
కామింగ్.
ఫ్యాన్ బై
ఎక్కడికి వెళ్తున్నావు నాన్న?
మనము తెలియదు.
ఉమ్. తెలీదా? ఎక్కడికి?
గుడికి వెళ్తున్నాను.
ఎన్ని
ఏ గుడి?
శ్రీకాళహస్తి.
చిన్నాడు ఎక్కడికి వెళ్తున్నావు?
శ్రీకాళహస్తి.
నాకు అస్సలు తెలీదు. మీరు ఎట పోతే నేను అటు వస్తాను.
సో ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా మార్నింగ్ ఎంత పీస్ఫుల్గా ఉందో. సో మార్నింగ్ ఈ వెదర్ కూల్గా, మొత్తం గ్రీనరీ ఎంత బాగుందో. యాక్చువల్లీ నేను మీకు అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చి వాయిస్గా నార్మల్గా వాయిస్గా మాట్లాడాను, కానీ సైడ్లో చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా వర్కింగ్ అంతా జరుగుతుంది సైడ్లో, అందుకని ఇప్పుడు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మీకు. సో ఇంకా ఇక్కడ చుట్టూ మొత్తము మార్నింగ్ మార్నింగ్ ముగ్గులు వేసేసి అది కలర్స్తో ముగ్గులు అందరు వేశారన్నమాట. ఇంకా ఇట్లా ఆవులు చాలా ఎంత పీస్ఫుల్గా ఉందో, మొత్తం అట్మాస్ఫియర్ అంతా చాలా రిలాక్సింగ్గా ఉంది.
నాని.
సో ఇంకా తర్వాత మా హస్బెండ్ ఇంకా పూలు కొనుక్కోమని చెప్పారు. ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా పూలు కొనుక్కొని ఇంకా అక్కడే ఇంకా పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఫస్ట్ ఇంకా టిఫిన్ చేసేసి బ్రేక్ఫాస్ట్ ఇంకా వెళ్దాము అని చెప్పాను. ఇంకా చిన్న బాబు ఉన్నాడు కదా, ఇంకా ఫీడింగ్ ఇస్తూ ఉంటాను. ప్లస్ దీపు కూడా ఆకలి అవుతుంది, లోపల దర్శనం టైం పడుతుందని చెప్పి ఫస్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాము.
అని.
సో ఇంకా నేను దోశ చెప్పినాను. ఇంకా మా హస్బెండ్ ఇంకా దీపుకి పూరి చెప్పుకున్నారు. ఇంకా నాకు దోశ కొద్దిగా టైం పడుతుంది అని చెప్పారు. ఇంకా అప్పటికి చాలా క్రౌడ్ ఉంది. ఇంకా నాకు దోశ వచ్చాక కూడా వన్ దోశ చాలు అనుకొని ఇంకా లైట్గా వన్ దోశ తిన్నాను నేను. ఇంకా తినేసి ఇంకా టెంపుల్లోకి కూడా బయలుదేరాము. లోపల దర్శనానికి ఫుల్ క్రౌడ్ ఉంది. ఇంకా రెయిన్ కూడా పడుతుంది. ఇంకా నిన్నటి నుంచే వచ్చేప్పటి నుంచి ఇంకా లైట్గా పడుతుంది, మరీ హెవీగా ఏం లేదు. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఫోర్త్ గేట్ అన్నమాట. So one two three four ఇంకా చాలా గేట్స్ ఉంటాయి. ఇది ఫోర్త్ గేట్. ఇది ఫోర్త్ గేట్ ఎంటర్ అయిన తర్వాత మీకు రైట్ సైడ్లో మొబైల్స్ అండ్ బ్యాగ్ క్యారింగ్కి అవన్నీ లాకర్స్ ఉంటాయి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఎవరైనా వస్తే తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను.
మీరు ఇక్కడే స్లిప్పర్స్ కానీ అవి అన్న అన్నదానం అన్నప్రసాదం కూడా ఉంటుంది ఇక్కడ. ఇంకా మొబైల్స్ not allowed అన్నమాట గుళ్ళోకి, టెంపుల్లోకి. అండ్ ఇంకొకటి రైట్ సైడ్లో పైన ఇంకా ఇంకొక టెంపుల్ కూడా ఉంటుంది. అది మస్ట్ అండ్ should visit చేయండి ఎవరైనా వస్తే, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ కొద్దిగా పైకి ఎక్కాల్సి వస్తుంది. అండ్ ఇది రాహుకేతు పూజ కూడా ఉంటుందన్నమాట వన్ అవర్కి ఒకసారి. అది రాహుకేతు పూజ అనేది సిక్స్ మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది. మీ వన్ అవర్కి అలా అది అవుతూనే ఉంటాయి పూజలు. అండ్ సండేస్, అమావాస్య, పున్నమి, పౌర్ణమి ఇలా కూడా స్పెషల్ అన్నమాట. అది రాహుకేతు పూజ అనేది అందరూ చేయించుకుంటారు, కానీ అది దోషం ఉన్న వాళ్ళు చేయించుకుంటే మంచిది అని చెప్తారు. సో ఎవరైనా చేయించుకోవచ్చు అని కూడా కొందరు ఇక్కడ చెప్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ టెంపుల్లో ఆల్రెడీ చెప్పారు కొందరు ఏంటంటే రాహుకేతు పూజ చేయించుకొని వచ్చాక స్నానం చేస్తూ ఉంటారంట కొందరు. అలాగ అసలు చేయకూడదు, దానికి దీనికి సంబంధం లేదు. ఇది మంచి మంచిగానే మనం పూజ చేస్తున్నాం కాబట్టి దానికి సంబంధమే లేదు. కొందరు బయట బట్టలు విడిచేసి వస్తారు అని చెప్తారు, అలాగ చేయకూడదు, బట్టలు కూడా ఏమి విడిచకూడదు అంట. సో ఇది దర్శనం అంతా అయిపోయిన తర్వాత మీకు ఇంకా లోపల ఏది చూపించలేదు, మొబైల్ అలో లేదు కాబట్టి. ఇంకా లోపల దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ అన్నదానం కోసము ఇక్కడ కూర్చోన్నాము. ఇంకా బాబు ఉన్నాడు కాబట్టి కొద్దిగా తొందరగా పంపించారు. ఇంకా మీకు దర్శనం టికెట్స్ కూడా ఉంటాయి, two hundred tickets, five hundred tickets మీకు కావాలంటే పర్చేస్. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ కంటిన్యూ చేస్తాను శ్రీకాళహస్తిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా ఫర్దర్ మీకు వస్తాయి. బాయ్.